ఈ వీడియో చూసినప్పుడు మీకు ఏమనిపించింది? మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని మాత్రం నేను చెప్పను. ఎందుకంటే ఈరోజు నేను ఒక విలేజ్లో వెళ్తున్నప్పుడు పెద్ద ఆవిడ, తను ఇంచుమించు ఒక అరవై సంవత్సరాలు అరవై ఐదు సంవత్సరాలు అయి ఉండొచ్చు తనది. తను రోడ్డులో పడిపోయి ఉన్నప్పుడు చాలామంది వస్తున్నారు వెళ్తున్నారు, కానీ తనని చూసి వెళ్ళిపోవడం తప్ప ఎవరు కూడా అసలు లేపడానికి ఎవరు వెళ్ళట్లేదు. ఆ టైంలో నాకు చాలా బాధ అనిపించింది. అయితే తను ఏమైందనేసి తెలిసి చూస్తే కొంచెం కళ్ళు తిరిగి పడిపోయినట్టుంది. తనను ఆ టైంలో సడన్గా మేము ఆపేసి వాళ్ళ తాలూకు వాళ్ళందరికీ రప్పించేసి, అంటే ఇద్దరు వచ్చారు, వాళ్ళని అప్పచెప్పేసి మేము రావడం జరిగింది. ఇలాంటి సిచ్యువేషన్ జరిగినప్పుడు దయచేసి ఎవరు కూడా వెనకడుగు వేయొద్దు. ఎందుకంటే వాళ్ళది ఒక ప్రాణమే కదా, వాళ్ళు ఒక మనుషులే. వాళ్ళు మనం హెల్ప్ చేస్తే ఒక్క కొన ప్రాణం ఒక ఒకవేళ ఉండి ఉంటే ఆ టైంలో మనం లేపినప్పుడు వాళ్ళని హాస్పిటల్ కూడా చేర్పించడానికి అవకాశం ఉంటుంది కదా. సో చాలామంది ఎందుకు అలా వదిలేసి వెళ్ళిపోతారో తెలీదు. ఆ సమయంలో మనం కూడా ఆ టైంలో అలా మన పరిస్థితి కూడా అలాగ ఉండొచ్చు. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మనం హెల్ప్ చేసిన వారం అవుతాం కదా. యూట్యూబ్లో ఎందుకు పెట్టానంటే ఇలాంటి సిచ్యువేషన్స్ చాలా చూస్తున్నాను. ఎవరి మటుకు వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అలా ఎందుకు వెళ్తారండి? వాళ్ళు సాటి మనలాంటి మనుషులే కదా. అలాంటి మనుషుల్ని మనం హెల్ప్ చేస్తే ఏమైంది? హెల్ప్ చేయడం వల్ల మనకి ఏం పోయేది లేదు. ఎవరైనా ఆ స్థితిలో ఉన్నప్పుడు దయచేసి వాళ్ళ స్థితిని బట్టి మనము గమనించి వాళ్ళని హాస్పిటల్కి చేర్పి చేర్పించడము చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే వాళ్ళు ప్రాణం ఆ టైంలో ఎలా ఉంటుందో మనం ఒకవేళ అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే పది మందిని షేర్ చేయండి. ఇది ఒక్కటి మాత్రమే నేను చెప్పగలను. Thank you.